వందనాలు తెలియపరుస్తూ విచ్చేసిన విశ్వాసులకు, సంఘస్థులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ పాట పాడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. అందరం కలిసి పాడదాం. జై కొట్టు యేసయ్యకంటూ పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. బాబాయ్. హయ్యారే సయ్యరే సయ్యా సయ్యరే సయ్యా జై కొట్టు యేసయ్యకు. అందరం కలిసి చప్పట్లు కొడదామా? జై కొట్టు యేసయ్యకు, జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు, జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు. కొండల్లో కోనల్లో పల్లె సీమల్లో,
పల్లె సీమల్లో,
కొండల్లో కోనల్లో పల్లె సీమల్లో,
పల్లె సీమల్లో,
బండెక్కి పోదాము రన్నా, యేసు మాటలనే చెబుదాము రన్నా. అరే రే రే రే, బండెక్కి పోదాము రన్నా, యేసు మాటలనే చెబుదాము రన్నా. చప్పట్లు కొడుతూ అందరం కలిసి పాడదాం. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం ప్రభునామాన్ని మహిమపరుస్తూ సంతోషంగా అందరం కలిసి. పాపం పండిపోయే పగలే ఒకరే ఆయే, పాపం పండిపోయే పగలే ఒకరే ఆయే, వెన్నెల చీకట్లాయే ఎడమంగా బ్రతుకులాయే, వెన్నెల చీకట్లాయే ఎడమంగా బ్రతుకులాయే, ఏ దారి కానక చిమ్మ చీకట్లాయే. జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు, అరెరెరెరె జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. కలువరి సిలువను మోసి నెత్తురంతా కార్చినాడు.
నెత్తురంత కార్చినాడు.
మనుషులు పాపం కడిగి మోక్షాన్నందించినాడు.
మోక్షానందించినాడు.
కలువరి సిలువను మోసి నెత్తురంతా కార్చినాడు.
నెత్తురంత కార్చినాడు.
మనుషుల పాపం కడిగి మోక్షాన్నందించినాడు.
మోక్షానందించినాడు.
చనిపోయిన 3 రోజులకే బ్రతుకు చావు గెలిచినాడు. జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు, అరే రే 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 జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. అయ్యలారా అమ్మలారా విసనపేట పెద్దలారా,
పేట పెద్దలారా,
అయ్యలారా అమ్మలారా సత్తుపల్లి పెద్దలారా,
సత్తుపల్లి పెద్దలారా,
అయ్యలారా అమ్మలారా కందుకూరు పెద్దలారా,
కందుకూరు పెద్దలారా,
అయ్యలారా అమ్మలారా మిట్టగూడెం పెద్దలారా,
మిట్టగూడెం పెద్దలారా,
అయ్యలారా అమ్మలారా విసనపేట పెద్దలారా,
విసనపేట పెద్దలారా,
నమ్మి మన యేసయ్య రక్షణందుకోరారే,
రక్షణంబు కోరారే,
నమ్మి మన యేసయ్య రక్షణందుకోరారే,
కోరారే.
నిత్యము జీవిస్తాము సత్యమనే మాట వినుడు. జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు, అరే రే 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 జై కొట్టు యేసయ్యకు, కొట్టు కొట్టు జై కొట్టు యేసయ్యకు. కొండల్లో కోనల్లో పల్లె సీమల్లో, కొండల్లో కోనల్లో పల్లె సీమల్లో బండెక్కి పోదాము రన్నా, యేసు మాటలనే చెబుదాము రన్నా. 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 బండెక్కి పోదాము రన్నా, యేసు మాటలనే చెబుదాము.
బండెక్కి పోదాము రన్నా.
అయ్యా రే.
బండెక్కి పోదాము
సయ్యరే సయ్యా.
రన్నా.
సయ్యరే సయ్యా.
యేసు మాటలనే చెబుదాము రన్నా.
బండెక్కి పోదాము రన్నా, యేసు మాటలనే చెబుదాము రన్నా. రే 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 రే, బండెక్కి పోదాము రన్నా, యేసు మాటలనే చెబుదాము రన్నా. జై బోలో యేసు మహారాజ్ కే, జై బోలో యేసు మహారాజ్ కే, యూదుల రాజుకే, యూదుల రాజుకే, పాపుల రక్షకునికే, పాపుల రక్షకునికే, జై బోలో యేసు మహారాజ్ కే.